ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండలం చిన్న కంబలూరు గ్రామంలో రైతులు ఏరువాక సంబరాలు శనివారం నాడు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని రైతులు తమ జోడు ఎద్దులను వ్యవసాయ పనిముట్లైన నాగలి, గొర్రు, గుంటలను పసుపు కుంకుమలతో పూజించి నేల తల్లికి కొబ్బరికాయ కొట్టి వ్యవసాయ రైతులు బాగుపడాలని కోరుకుంటూ సేద్యాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు మరియు రైతులు పాల్గొన్నారు.
భారత తీసుకో మొత్తం పోతున్నాయిరా. క్యాష్ అవలకు నువ్వు అట్లనే మంచి దాటిపోతారు.
నుంచి మన పెద్దల కాలం నుంచి ఏరువాక పౌర్ణమి అని మొదలు పెట్టేవాళ్ళు. ఏరువాక పౌర్ణమి సందర్భంగా రైతులందరూ తమ సేద్యం చేసేటువంటి తిండి పెట్టేటువంటి ఎద్దులను రెండు ఎద్దులను పూజించుకొని భూమాతకు టెంకాయ కొట్టి ప్రకృతిలో అంటే వర్షాలు మాకు సక్రమంగా కురసాలా, పంటలు బాగా పంట పండాలా, రైతులు అందరం కూడా ఈ దేశానికి తిండి పెట్టే రైతులు మేము బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఆ సేద్యాన్ని ప్రారంభిస్తారు. ఈ ఆచారం ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. రాను రాను ఈ ట్రాక్టర్లు మిషన్లు వచ్చిన తర్వాత ఈ ఆచారం అంతా మర్చిపోతున్నారు. కాబట్టి రాబోయేటువంటి మన పిల్లలకు వ్యవసాయం అంటే ఎద్దులు అంటే మర్చిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అందరికీ తెలియాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు.